నమస్కారం సార్.
నమస్తే.
మరి ఈరోజు ఈ బీసీ ఆక్రోశ సభ కామారెడ్డిలోనే ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
వాస్తవంగా ఏంటంటే ఈ రాజకీయంగా పబ్బం గడుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అధికారం రావాలి ఈ తెలంగాణలో అనేసి వాళ్ళు పెట్టినట్టు డిక్లరేషన్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం డిక్లరేషన్ ఇక్కడి నుంచే చేయడం జరిగింది.
ఆహా ఆహా
మరి దాంట్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ని మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? నిజంగానే మీకు ఇవ్వలేక జీవోల ద్వారా ఆర్డినెన్స్ ద్వారా రాదన్న సంగతి మీకు తెలుసు.
అవు
ఆల్రెడీ మీకు సలహాదారులు ఉంటారు, నీకు జ్ఞానం, రేవంత్ రెడ్డి జ్ఞానం లేకపోయినా కనీసం వ్యవస్థ నడిపే ఐఏఎస్లు ఐపీఎస్ అయితే ఉంటారు కదా, సలహాదారులు ఉంటారు కదా, ముఖ్య సలహాదారులు.
అవు అవును.
మరి ఇట్లాంటి దొంగ ఆట లంగ ఆటలు ఇంకా బీసీల దగ్గర చెల్లవు. నువ్వు ఎక్కడైతే కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నావో అదే చోటు నుంచి నీ అంతిమ తీర్పు రాయడం కోసం ఈరోజు ఇక్కడ ఆక్రోశ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి వాళ్ళకేమో రాజ్యం ఉంది, మీరు వాళ్ళ మీద ఇట్లా పడిగెత్తి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా?
వానికి రాజ్యం ఉంది కానీ మా దగ్గర జనం ఉంది. వానికి రాజ్యంలోకి తీసుకొచ్చేటటువంటి ఓట్లు వేసిన ఓట్ల ఓట్లు మా దగ్గర ఉన్నాయి
మరి వాళ్ళ కాడ ఊడుర్రు ఇప్పుడు సగం మంది మీ వాళ్ళు.
ఉంటారు. ఇప్పుడు విశారదన్న ఒక మాట చెప్తాడు, స్వధర్మం తెలియని బానిసలు పరధర్మం కోసం పనిచేస్తారు.
అమ్మో
అక్కడ స్వధర్మం తెలిసిన రోజు వాడు కూడా వస్తాడు.
ఆహా
ఒకసారి తెలంగాణ ఉద్యమం మొదలైన రోజుల్లో కూడా గిట్నే ఉండే, అసలు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా రాలేదు.
అవును
మా తాత మీరు కూడా ఉన్నారు మాతో ఉద్యమాలలో, ఆ రోజు ఎవరు రాలే.
అవును అవు వాళ్ళు
కానీ ఈ రోజు బీసీ ఉద్యమం చూస్తుంటే ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీలు ఆదివాసులు కూడా కలిసి వచ్చారు ఇవాళ చూస్తే అందరూ.
అవు అవును అందరూ వచ్చారు అన్న.
అంటే పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం అనేది ఒక ధర్మబద్ధంగా నీతిబద్ధంగా జరుగుతూ ఉంది. ఇలాంటి ధర్మబద్ధంగా నీతిబద్ధంగా జరుగుతున్న ఉద్యమానికి ఎస్సీలుగా మేము ఎందుకు అండగా ఉండవద్దు, ఎందుకు వీళ్ళకు రాజ్యం తీసుకుంటారు, మేమెందుకు ఉండొద్దని ఈరోజు విశారదన్ మహారాజ్ అన్న గారు అవుట్ రైట్గా బీసీల రాజ్యాధికారం కోసం ఆయన పనిచేయడం జరుగుతుంది.
అవు
కోడికి కోడిగుడ్డు మీద ఈగలు వీకినట్టు పనికి మళ్ళీ దద్దమ్మ వెధవలు అసలు విశారదన్ మహారాజుకు బీసీలకు ఏం పని అంటారు?
ఏం పని అంటారు? అవు
వెధవల్లారా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆర్టికల్ త్రీ అంబేద్కర్ గారు రాయకపోతే ఏడంగొచ్చే తెలంగాణ, తెలంగాణ రాకపోతే మీ బతుకులే ఉండని నేను అడుగుతా ఉన్నాను.
ఓ
అదేవిధంగా ఇంకోటి, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినని మీరు రాజ్యాంగ ఫలం అందుకుంటలేరా? ఆయన ఓటు హక్కు ఇచ్చినని మీరు ఓటు హక్కు వినియోగించుకోకుండా ఉంటారా?
ఓ
ఈ దేశంలో అంబేద్కర్ గారు లాంటి వాళ్ళే జ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే నా యొక్క గురువు అని చెప్పిండు. జ్యోతిబా పూలేకు సాహు మహారాజు, జ్యోతిబా పూలే మా గురువులు అని చెప్పుకున్నటువంటి అంబేద్కర్ గారు ఈరోజు అంబేద్కర్ గారు మా గురువు, అంబేద్కర్ గారి వారసుడుగా
అవు అవును
తెలంగాణ లింకన్ అని మాట్లాడుతున్నాం మేము. ఎవరిని? విశారదన్ మహారాజన్న గారిని. తెలంగాణ లింకన్ విశారదన్న మహారాజు వందకు వంద శాతం వందకు వంద శాతం బాధిత పక్షాన ఉండొద్దు అని చెప్పే హక్కు ఎవరికి లేదు. దుర్మార్గం అని ఈ వెధవలు ఏ అధికారం ఎవడు అధికారం ఉంటే వాని దగ్గర పోయి వీడి సంక్షేమం మన బీసీల సంక్షేమం కాదు, వీళ్ళ సంక్షేమం కోసం, వీళ్ళ బతుకు తెరువు కోసం, వీళ్ళ బ్రోకరిగిరి కోసం ఈరోజు విశారదన్ అన్న గారిని అవమానకరంగా మాట్లాడడం జరుగుతుంది. ఎవడు ఏమైనా విశారదన్ అన్న గారు ఒకటే చెప్పారు, బీసీలకు రాజ్యాధికారం వచ్చేంత వరకు బీసీల రుణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పిండు, నాకు గురువు సాహు మహారాజు, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే అన్నాడు. వారి యొక్క ఆ బీసీల వల్లనే మా అంబేద్కర్ గారు చదువుకున్నారు. అంబేద్కర్ గారు రాజ్యం వల్ల మనకి హక్కులు వచ్చినాయి, మేము ఆ రుణం తీసుకోదలుచుకున్నామని ఇవాళ అనౌన్స్మెంట్ చేసిండు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరగబోయేటటువంటి కురుక్షేత్రాన్ని ఎవడు ఊహించలేడు.
ఆగో.
వీళ్ళు అనుకుంటూ చినికి చినికి గాలివని అన్నాడు. మన చిన్న వర్షానికే కామారెడ్డి కొట్టుకపోయింది.
అవు.
మరి అట్లాంటి వెయ్యి రెట్లటువంటి వరద వస్తే ఎట్లుంటుంది?
అవు.
బీసీ ఎస్సీ ఎస్టీ కలిపితే తొంభై శాతం జనం ఉన్నది రాష్ట్రంలో.
అవు.
మీరు ఒకటే సూది మొనమోపని భూమి అని అన్నందుకే కురుక్షేత్రంలో పద్దెనిమిది లక్షల మంది తలలు నరుకొని చచ్చిపోయారు. ఇది ప్రజాస్వామ్యం. మా దగ్గర కోట్లాది ఓట్లు ఉన్నాయి. మా దగ్గర ఒక్క దెబ్బ, ఒక్క ఏటు ఓటు ఏటేస్తే మొత్తం ఒకసారి మీరు భూస్థాపితం అయిపోతారు. చరిత్రలో మళ్ళీ భూమి ఉన్నంత వరకు మీరు ఒక్కడు కూడా వార్డు మెంబర్ కాడు. ఎందుకంటే మీరు తెలుసుకోవాలి, అన్నదమ్ముల మధ్య యుద్ధం జరుగుతుంటుంది. అన్న మధ్య అన్నదమ్ముల యుద్ధం జరిగినప్పుడు ఓ మంచితనంతోనే సరే ఓడు చైతన్యమై నా వాట నాకు అన్నప్పుడు ఇవ్వాలి.
ఆహా. అవు.
రాజ్యాంగపరంగా చట్టం మీ ఇంట్లోకి ఇచ్చిన మీ బాబు గారు సొత్తిస్తున్నా వేల సంవత్సరాలు దోసుకుని బీసీ ఎస్సీ ఎస్టీలని చాలా లెక్కలు ఉన్నాయి, చాలా లెక్కలు తేలుస్తామని తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ ఆక్రోశ సభ కొడంగల్తోనే ముగుస్తుంది.
అవు.
కామారెడ్డితో మొదలైంది. ఇక్కడ కూడా ఈ కామారెడ్డి వేదికలు మేము ఎందుకు చేసినాం అంటే ఇక్కడ పోలీస్ కృష్ణన్న అమరత్వం ఉంది.
అరే అరే.
తుపాకీ తూటతోని కలుసుకుని చచ్చిపోయిన పోలీసు కృష్ణన్న ఉన్నాడు.
ఆహా.
ఇరవై ఒక్క ఏళ్ల వయసులో ఎంఎస్సి బీఈడి చేసినటువంటి పొట్టిగారి రమేష్ గంగపుత్ర అనే బిడ్డడు ఎనభై మైళ్ళ వేగంతో వస్తున్నటువంటి రైలు ఢీకొట్టినటువంటి గుండెలున్న గడ్డ మీద పుట్టిన పిల్లగాడు అబ్బాయి. ఆ అబ్బాయి అమరత్వం ఉంది.
అబ్బా అబ్బా.
అందుకే ఇక్కడి నుంచి మొదలు పెడుతున్నాం. మీ అంతు తెలుస్తాం. ఖచ్చితంగా అశోక రాజ్యం తీసుకురావడం కోసం మేము హరహర మహాదేవులమై ముందుకు వస్తున్నామని తెలియజేస్తూ ఖచ్చితంగా బీసీ ఆక్రోశ సభ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులతో కలిసి విశారదన్ మహారాజన్న గారు, రిటైర్డ్ అయ్యే చిరంజీవులు గారు, అదేవిధంగా బాలగొండ బాలరాజు గౌడ్ అన్న గారు, అదేవిధంగా justice eeshvaraiah గారు, న్యాయం, ధర్మం, చట్టం, కండబలం, అంగబలం అన్నీ కలిసినాయి. ఇంకా మేము యుద్ధానికి సిద్ధమైన, వస్తే మాతో కలిసి రావాలి తప్ప మేము మటుకు ఈ యుద్ధాన్ని ఆపేవాళ్ళం కాదని తెలియజేస్తున్నాం.